వికలాంగులకు, రాష్ట్ర ప్రజలకు, దివ్యాంగుల సమాజం గురించి నేను ఒక విషయం స్పష్టంగా తెలియజేయబోతున్నాను. విషయం ఏంటంటే, రాష్ట్రంలో దివ్యాంగులు అనేవారు చాలామంది సర్టిఫికేట్ రూపంలో ఉన్నారు. అయితే శారీరకంగా నిజమైన వైకల్యంతో ఉన్నవారు చాలా తక్కువ మందే. ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద మొత్తం దివ్యాంగులు యొక్క పెన్షన్ పొందేవారు, దివ్యాంగులు అని పేరు చెప్పుకొని పెన్షన్లు పొందేవారు సుమారు 12 లక్షల ఉన్నారు. ఇందులో సుమారు 4 లక్షలు ఫేక్ సర్టిఫికేట్లు ఉండి పెన్షన్లు పొందుతున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం, ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ యొక్క ఫేక్ సర్టిఫికేట్లన్నింటినీ కూడా నియంత్రించడానికి ప్రణాళికలను సిద్ధపరుస్తున్నట్టుగా కనబడుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఈ యొక్క బోకస్ సర్టిఫికేట్లను, బోకస్ పెన్షన్లను వేరువేత కార్యక్రమాన్ని ఇంకా ప్రారంభించలేదు. కానీ దానికి సంబంధించిన జీవో లేకపోతే దానికి సంబంధించిన వెరిఫికేషన్కి సంబంధించిన క్రైటీరియాను ఇంకెవరికి కూడా ప్రభుత్వం ద్వారా నివేదికలు జారీ చేయలేదు. అయితే విలేజ్ వాతావరణంలో ఒరవడి మొదలైంది. 2009 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన దివ్యాంగుల బోకస్ సర్టిఫికేట్లు గురించి వెరిఫికేషన్ చేయడానికి విలేజ్లో ఉన్న నాయకులు ఒక అడుగు ముందుకు వేస్తున్నారు. విజయనగరం జిల్లాలో జరిగిన ఒక అనుభూతిని మీకు ఈరోజు తెలియజేయబోతున్నాను. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం పెదయామలి గ్రామంలో సుమారు అధికంగా అక్కడ వికలాంగుల యొక్క పెన్షన్ పొందుతున్నారని వదంతి అనేది బయటికి వచ్చింది. సచివాలయం పరిధిలోనే చాలా వరకు ఈ యొక్క బోకస్ సర్టిఫికేట్లు విడుదలయ్యాయని, ఆ బోకస్ సర్టిఫికేట్లని అప్లోడ్ చేసి సచివాలయం, అక్కడున్న సచివాలయం పెన్షన్లను విడుదల చేసిందని అక్కడున్న నాయకులు అక్కడున్న పెద్దలు అభిప్రాయపడడంతో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడున్న కొంతమంది కార్యకర్తలు ఈ యొక్క బోగస్ పెన్షన్లను మా ఊర్లో చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మా ఊర్లో ఉన్న ఈ యొక్క బోగస్ వికలాంగులను, బోగస్ పెన్షన్దారులను నిలిపివేయండి అనేసి అధికారులకు నివేదికలు పంపడం జరుగుతుంది. అయితే అక్కడున్న గ్రామంలో, పెదయామలి గ్రామంలో వికలాంగులని, అదే దివ్యాంగులని వెరిఫికేషన్ నిమిత్తం విజయనగరం జిల్లా హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది. అయితే జిల్లా హాస్పిటల్లో ఉన్న వైద్యాధికారులు ఇప్పుడు ఎలాంటి సందిగ్ధంలో ఉన్నారో అర్థం కావట్లేదు. ఎట్లాగే వెరిఫికేషన్ చేస్తున్నారు, వారికి ఇచ్చిన క్రైటీరియా ఏమిటి, వారిని ఎట్లాగా వికలాంగత్వాన్ని ఎలాగా వారి యొక్క వికలాంగత్వాన్ని గుర్తించాలనుకుంటున్నారు? ఇప్పుడు వరకు విడుదలైన సర్టిఫికేట్లు, ఇప్పుడు ఆ యొక్క సర్టిఫికేట్లలో పెన్షన్ పొందుతున్న లబ్ధిదారులు ఇప్పుడు జిల్లా వైద్యాధికారుల దగ్గరికి వచ్చినప్పుడు వారికి ఎలాంటి తలనొప్పులు ఏర్పడుతున్నాయి? ఇదంతా కూడా చాలా విచిత్రకరమైన సందర్భంగా కనబడుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు జిల్లా వైద్య అధికారులకు వెరిఫికేషన్ చేయమని ఏ విధమైన నివేదికలు రాలేదు. అయితే విలేజ్ లోకల్ అధికారులు, లోకల్ బాడీ కొంతమందిని వికలాంగులు బోకస్ వాళ్ళు ఉన్నారు, వారి యొక్క పెన్షన్లు, వారి యొక్క సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయండి అనేసి చెప్పడంతో వారు సచివాలయం సిబ్బంది సహాయంతో కొంత జిల్లా హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క విజయనగరం జిల్లా గంట్యాడ మండలం పెదయామలి గ్రామంలో ఉన్న బోకస్ సర్టిఫికేట్లని ఎంతవరకు ఏరడానికి వైద్యాధికారులు ప్రయత్నిస్తారు, అట్లాగే ఎంపీడీఓ అధికారులు ముందుకు వస్తారు, అట్లాగే లోకల్ గవర్నమెంట్ అంటే పంచాయతీ అధికారులు ఎంతవరకు స్పందిస్తారు, రేపు వచ్చే నెలలో ఆ గ్రామంలో ఎన్ని పెన్షన్లు నిలిపేయడానికి అవకాశాలు ఉంటాయి, ఎన్ని పెన్షన్లు వచ్చే అవకాశం ఉంటాయి, నిజంగా నిజమైన వికలాంగులకు మాత్రమే ఇవ్వడానికి ఈ యొక్క వెరిఫికేషన్, లేకపోతే వారి యొక్క ఆహాలను, లేకపోతే వారు ఒకరి మీద ఒకరికి ఉన్న కోపాలను, ఆవేశాలను తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా అనే విషయం త్వరలో తేలబోతుంది. చూద్దాం, వేచి చూద్దాం. మన యొక్క ఉద్దేశం రాష్ట్రం మొత్తం మీద ఉన్న బోకస్ వికలాంగులందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారి యొక్క పెన్షన్ నిలిపివేయాలనేదే నా ప్రధాన లక్ష్యం. కాబట్టి బోకస్ వికలాంగులు లేకపోతే బోకస్ దివ్యాంగులు మన దివ్యాంగుల సమాజంలో ఉండడం వలన దివ్యాంగులకు చేయవలసిన రాష్ట్ర ప్రభుత్వం చేయవలసిన మేలు చేయలేకపోతుంది. అమెరికా స్థాయిలో మన యొక్క దివ్యాంగులకి అనేకమైన రాయితీలు రావాల్సిన అవసరం ఉంది. అయితే మన బడ్జెట్ని ఈ యొక్క పెన్షన్ల వైపే పెట్టి దివ్యాంగుల యొక్క పెన్షన్లో ఈ యొక్క వైకల్యం లేని వారు బోకస్ వికలాంగులు ఎక్కువగా ఉండడం వలన మన యొక్క బడ్జెట్ అనేది వేరే విధానంలో తరలింపబడుతుంది. కాబట్టి మన వికలాంగుల సమాజాన్ని వికలాంగులే కాపాడుకోవాలి. కాబట్టి మీ ఊర్లో, మీ ప్రాంతాల్లో ఎవరైనా బోకస్ వికలాంగులు ఉంటే మీ యొక్క ప్రెసిడెంట్ గారికి చెప్పండి, లేకపోతే సచివాలయంలో చెప్పండి. వాళ్ళకి ఎందుకు పెన్షన్ ఇస్తున్నారు, వాళ్ళకి ఏంటి ప్రాబ్లం అని మీరు నిలదీయవలసిన అవసరం కూడా ఉండాలి. అలాంటప్పుడే దివ్యాంగుల సమాజంలో బోకస్ దివ్యాంగులు రాకుండా పోతారు. ఈ యొక్క దివ్యాంగుల సర్టిఫికేట్లు చేసే వాళ్ళు కూడా మన దివ్యాంగులే ఎక్కువ మంది ఉండడం మనకి దురదృష్టకరం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దివ్యాంగులు అనేవారు వారి యొక్క హృదయాన్ని బట్టి ఆలోచించి, నేను ఎవరికైనా కొత్తగా దివ్యాంగత్వం ఉన్న సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ చేయాలనుకుంటే నిజంగా వాడికి వైకల్యం ఉందా? వైకల్యం ఉంటే తప్పనిసరిగా వారికి సర్టిఫికేట్ ఇప్పించి వారికి పెన్షన్ వచ్చే బాధ్యత కూడా మన దివ్యాంగులే తీసుకోవాలి. వైకల్యం లేనివాడిని డైరెక్ట్గా ఎదిరించే లక్ష్యం మనకి రావాలి. కాబట్టి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా నేను ఒకటే విషయం చెప్తున్నాను, అధికారులకు కూడా ఈ విషయం చెప్తున్నాను. కాబట్టి మన గ్రామాల్లో ఉన్న బోకస్ వికలాంగుల్ని గుర్తించిన వెంటనే వారిపై చర్యలు తీసుకునే విధానంలో మనం అధికారులకి కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్ చేసిన తర్వాత వారిని సుదీర్ఘంగా వైద్యాధికారులు పరీక్షించి వారికి నిజంగా వైకల్యం ఉంటే పెన్షన్ ఇవ్వండి, వైకల్యం లేని పక్షంలో వాడి పెన్షన్ను తొలగించే ప్రక్రియ చేయండి అనేసి చెప్పాలి. నిజంగా మళ్ళీ ఈ యొక్క పెన్షన్ ఈ బోకస్ వికలాంగులను ప్రోత్సహించే అధికారులను కూడా పై కూడా చర్యలు తీసుకునే విధానంలో లోకల్ అంటే ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు చర్యలు చేపట్టే విధానంలో పర్యవేక్షణ చేయవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా ఈ విషయం పైన దృష్టి పెట్టాలి. అట్లాగే లోకల్లో ఉన్న నిజాయితీ గల నాయకులందరూ కూడా ఈ యొక్క విషయంపై దృష్టి పెట్టి ఏదైతే డూప్లికేట్ వికలాంగులు ఉన్నారో, బోకస్ వికలాంగులు ఉన్నారో, దివ్యాంగులు ఉన్నారో వారందరినీ కూడా ఈ రాష్ట్రంలో పూర్తిగా తొలగించి నిజమైన వికలాంగులకి రాష్ట్ర ప్రభుత్వం మంచిగా పెన్షన్లు ఇస్తూ 1వ తారీఖునే వారి యొక్క జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్ది వారి ఆత్మగౌరవంగా ఆ యొక్క గ్రామాల్లో జీవించడానికి కావలసిన విధానంలో అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించే దిశగా ప్రభుత్వాలు కూడా కృషి చేయాలని ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ గమనించి మన ప్రాంతంలో ఉన్న బోకస్ వికలాంగులను మనం గుర్తించి మన గ్రామంలో ఉన్న అధికారులకు, అట్లాగే మండల స్థాయిలో అధికారులకు, జిల్లా స్థాయిలో అధికారులకు పిటిషన్లు పెట్టడానికి ముందుకెళ్లాలని మేము అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతున్నాం.